ధర్మ జిజ్ఞాసులకు శుభాశీసులు. దేవీ నవరాత్రులు ప్రారంభమై ఈరోజు రెండవ రోజు. అనేక మంది నేను పూర్వం వీడియోలో చెప్పినటువంటి దేవీ స్తోత్రాన్ని అడిగి తీసుకొని చేస్తున్నారని ఆశిస్తున్నాను నేను. ఎందుకంటే ఈ దేవీ నవరాత్రి సమయాల్లో ఈ ఆశ్వీజ మాసం శరదృతువిది, అంటే వర్ష ఋతువు అయిపోయిన తర్వాత శరదృతువు. శరదృతువు అంటే అర్థం బురద అని. అంటే అనేక జన్మార్జితంలో చేసుకున్నటువంటి మురికి ఏదైతే బురద ఉందో ఆ బురదను తొలగించుకునే దానికోసంగా ఏర్పడిందే ఈ యొక్క దేవీ నవరాత్రులు. ఇక్కడ నవ రాత్రి అని అంటారు, రాత్రులు అన్నారు. ఇక్కడ నవ అనే దానికి రెండు అర్థాలు వస్తాయి. ఇప్పుడు నవ సంఖ్య అంటే 9 అని అంటారు మనం, కానీ నవ అంటే నూతనము అని అర్థం కూడా ఉంది. అంటే పాప ప్రక్షాళనంతా చేసుకున్న తర్వాత, మురికి తొలగిన తర్వాత మానవుడు ఒక నూతనమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తాడు అనేది ఒక అర్థం. కానీ మనకు అమ్మవారిని ఆరాధించే విధానాల్లో ఒకటి తాత్వికారాధన, మరొకటి సూక్ష్మము, ఇంకొకటి స్థూలము. ఈ అమ్మవారి విగ్రహం పెట్టడం, ఆ అమ్మవారి యొక్క స్వరూపాన్ని చూచి వర్ణిస్తూ ఆరాధన చేయటం, ఇది స్థూల ఆరాధన. అంటే తత్వారాధన, సూక్ష్మారాధన తెలియనటువంటి వాళ్ళు చేసేటటువంటి పని ఇది. జ్ఞానులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కడ ఏ మూర్తి అంటే ఏ విగ్రహం దగ్గర ఏ పటం దగ్గర కూర్చోరు. వాళ్ళు అంటే కూర్చోలేదు అని అంటే ఏంది, పూర్వాభ్యాసం. అంటే స్థూలారాధన చేసిన తర్వాత పరిపక్వత స్థితికి చూడండి, మొగ్గు ఉంటుంది. ఆ మొగ్గలో ఎంతో అందంగా దాగినటువంటి పుష్పం ఉంటుంది. అది మనకు అప్పుడు వికసించి కనపడదు, మొగ్గలాగా ఉంటుంది. అది వికసించినప్పుడు మొగ్గ మాయమైపోతుంది, పుష్పం మాత్రమే మనకు దర్శనమిస్తుంది. అలాగే స్థూలం అనేటటువంటిది మొగ్గ అయితే అది వికసించిందనుకో, ఆ వికసించితే ఏమవుతుంది, పుష్పం అవుతుంది. అలా పుష్పం వికసించిన తర్వాత చేసే ఆరాధన కూడా. అందుకని స్థూలారాధనను కొట్టిపారేయకూడదు, అది ప్రాథమిక దశ. ఒక చిన్న పలకతోనే కదండి మనం అన్ని అక్షరాలు నేర్చుకుంది. ఇప్పుడు పలకెత్తుకొని తిరుగుతామా, అక్షరాలన్నీ నేర్చుకున్నాం కదని అది వదిలేసినాం. అలాగే ఇక్కడ స్థూలారాధన కొంత చేసిన తర్వాత సూక్ష్మారాధన. సూక్ష్మారాధనలు అంటే అమ్మవారి యొక్క స్వరూపమంతా కూడా మంత్రంతో మిళితమై ఉంటుంది. మంత్రం యొక్క స్వరూపమే, మంత్ర దేవతే అమ్మవారు. అందుకని ఆ మంత్రాన్ని గురుముఖతగా గ్రహించి జపం చేస్తారు. ఆ జపం చేసిన వల్ల నాస్తి పాతకం అంట. ఇక్కడ మనకు ఈ సప్తశతి అనేటటువంటిది మార్కండేయ పురాణాంతర్గతమైనటువంటిది ఓ పురాణం ఉంది. దాంట్లో ఈ దుర్గా మాహత్యము అని కూడా అంటారు. నేను పూర్వం చెప్పినాను మీకు. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. భౌతికంగా మనం ఏం చేస్తాము? మహాలక్ష్మి అంటే ఫైనాన్స్, అమ్మవారు ఏదో బాధలు తీరుస్తాయని ఒక ఉద్దేశం. సరస్వతి అంటే చదువుల తల్లి అని, మహాకాళి అంటే ఆమె అందరినీ సంహరిస్తుంది అని. ఇక్కడ సప్తశతిలోకి వచ్చేలేకే వీరి యొక్క స్వరూపము, వీరు చేసిన రాక్షస సంహారం. మనకు మహావిష్ణువు దగ్గర ఉండేటటువంటి మహాలక్ష్మి ఆమె భక్తుల కోరికలు తీరుస్తుంది అని మాత్రం కొంతమందికి తెలుసు, కానీ రాక్షస సంహారం అనేటటువంటిది తెలియదు. ఇక్కడ దుర్గా సప్తశతి అంటే 700 శ్లోకాల్లో ఈ ముగ్గురు దేవతల యొక్క చరిత్ర ఉంటుంది మనకు. వీరు ఎవరెవరిని సంహరించినారు, వీరి నుండి మళ్ళీ ఎవరు ఉద్భవించినారన్న విషయం అద్భుతంగా మార్కండేయ మహర్షి వర్ణించినారు. ఇప్పుడు కాళీ అన్నాం అనుకోండి, ఇప్పుడు మనసు అమ్మవారు మొట్టమొదట మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అంటారు. ఇక్కడ మహాకాళి అని అంటే మధుకైటభులను, మధుకైటభులు అని వీరిని సంహరించేదానికోసంగా మహావిష్ణువు నిద్రాస్థితిలో ఉన్నప్పుడు ఆయన్ని ప్రేరేపించి యోగ నిద్ర నుంచి మేల్కొని ఆ యోగ నిద్ర శక్తి ఏదైతే ఉందో ఆమె మహాకాళి అంటారు. అర్థమైందే? నేను లోపలికి ఇంకా వెళ్ళటం లేదు, ఎందుకంటే వీడియో పెద్దదవుతుంది, చూడరు. అందుకని సంక్షిప్తంగా నేను చెప్తున్నాను. మహాకాళి అంటే మధుకైటభులను సంహరించినటువంటి ఆమె అని. తర్వాత మహాలక్ష్మి అన్నారు. ఇక్కడ మహాలక్ష్మి అనేటటువంటి ఆమె ఏం చేసింది? మహిషాసురుణ్ణి మర్దించింది, అంటే సంహరించింది. మహిష అంటే ఇది పశువు, అంటే మనలో ఉండేటటువంటి పశుత్వం ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కరిలో ఉంటుంది. పశుత్వం అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఆ పశుత్వాన్ని నశింపచేసేటటువంటి దేవినేమన్నారు? మహాలక్ష్మి అన్నారు. ముందు మనం ఏం చెప్పుకున్నాం? మహాకాళి. ఈమెం చెప్తుంది? మనలో ఉండేటటువంటి దివ్య చైతన్యాన్ని ప్రబోధిస్తుంది. ప్రతి ఒక్కరూ మాతా చైతన్యంతోనే నడుస్తున్నారు. అమ్మ చైతన్యం లేదనుకో మనం అలాగే శవాలై పడి ఉంటాం. కనుక మహాకాళి, మహాలక్ష్మి. ఇక మహాసరస్వతి. ఈ మహాసరస్వతి ఏం చేసింది? శంభుణ్ణి, శుంభుణ్ణి, శంభు నిశుంభ వీళ్ళని సంహరించింది. అంటే ఇక్కడేంది? ఇహమునందు పరమునందు ఏ సుఖమైతే అర్థిస్తున్నామో వారేం చేస్తారు?
మహాకాళి. అంటే ఈ ముగ్గురికి దేవతలకు కలిపి, అంటే ఈ ముగ్గురికి విడివిడిగా ఐం హ్రీం క్లీం అనే బీజాలు ఉన్నాయి. ఇప్పుడు ఐం బీజం వచ్చేమిటి? ఇది సరస్వతి బీజం అంటారు. ఇక్కడ క్లీం అనే బీజం ఉంది, ఇది కామ బీజము. ఇక హ్రీం అనేటటువంటి బీజం ఉంది. ఈ హ్రీం అనేటటువంటి బీజము హృల్లేఖం అంటారు. అంటే ఈ మూడు బీజముల యొక్క స్వరూపమే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. అర్థమైంది? ఇక 700 శ్లోకాలు ఉండేటటువంటి సప్తశతిని పారాయణం చెయ్యాలంటే దానికి అంగములు ఉన్నాయి. కవచ, అర్గళ, కీలక, రాత్రి సూక్త, దేవీ సూక్త, రహస్యత్రయము, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ కలిపి చెయ్యాలి, పారాయణం చెయ్యాలి. చండీ పారాయణం అద్భుతమైనటువంటి పారాయణం చండీ పారాయణం అంటే. ఈ చండీ పారాయణం రమారమి మనకు ఒక సమగ్రంగా చదివగలిగేటటువంటి శక్తి ఉన్నాడైతే ఒక 3 గంటల సేపు పడుతుంది. అంత సమయం మనకు లేదు, ఓపిక లేదు, కూర్చోలేము, ఏకాగ్రత కుదరదు. అందుకనే మనకు పరమేశ్వరుడు అమ్మవారిని అడుగుతాడు ఏమని? దేవి త్వం భక్త సులభే సర్వకార్య విధాయని. ఓ దేవి, నీ భక్తుడు సులభంగా సర్వకార్యాలను నెరవేర్చుకునేదానికి, అందులో ఇది కలోహి కార్య సిద్ధ్యర్థ ముపాయ బ్రూహి యత్నత అన్నాడు. అంటే ఏమిటి? ఇప్పుడు చూడు, కలో చండీ వినాయకో అనే ఒక సూత్రం ఉంది. అంటే ఒక ఈ కలియుగంలో మనకు పిలిస్తే పలికేటటువంటి వారు, ఆరాధన చేస్తే త్వరగా మనకు ఫలితాన్ని ఇచ్చేటటువంటి వారు ఎవరయ్యా అంటే వినాయకుడు, చండీ. అందుకనే కదా భాద్రపద మాసం అంతా కూడా మనము వినాయకుడిని ఆరాధిస్తాం. అలాగే ఆశ్వీజం వచ్చిన తర్వాత అమ్మవారిని ఆరాధిస్తాం. అందుకని ఈ కలియుగంలో వారు వారు వాంఛలు తీర్చుకునేదానికి, కార్యాలు సఫలం చేసుకునేదానికి ఏదైనా ఉపాయము ఉంటే చెప్పు అని ప్రశ్నించినాడు శివుడు. అప్పుడు అమ్మ ఏం చేసింది? అద్భుతమైనటువంటి ఉపాయాన్ని మనకు అందించింది. ఏమని? శృణుదేవి ప్రవక్ష్యామి, వినండి దేవి చెప్తుంది, ప్రవక్ష్యామి కలో సర్వాభీష్ట సాధనం. కలియుగంలో అన్ని సాధనలకి కూడా చెప్పేటటువంటి విషయం ఏమిటంటే సర్వాష్ట సాధకం, అన్నిటికన్నా ఉత్కృష్టమైన సాధనం. ఆమె సరళంగా చెప్తుంది, ఎవరో పండితులు కూర్చొని చెప్పినటువంటి సాధన కాదు ఇది. ఇది స్వయంగా భక్తులైనటువంటి వారు, అమ్మను ఆరాధించాలనేటటువంటి ఆర్ద్రత ఉన్నవారు, తపన ఉన్నవాడు, తపించేటటువంటి వాడు, శ్రద్ధ కలిగినటువంటి వాడు మయా తవైవ స్నేహే వాప్య అంబాస్తుతి ప్రకాశయత్. ఈ యొక్క సప్తశతీ శ్లోకాలు ఉండేటటువంటి అమ్మను ఎవడైతే స్తుతిస్తాడో వాడికి సర్వాభీష్టాలు కూడా అన్నీ కూడా నెరవేరుతాయి అని మనకున్నాయి. ఎలా అంటే సప్త శ్లోకి అన్నారు. అంటే 700 శ్లోకాలన్నింటినీ కూడా అమ్మ తీసుకొని సప్తశ్లోకి 7 శ్లోకాలు ఈ యొక్క నవరాత్రి సమయాల్లో ఈ 7 శ్లోకాలని మనం నిత్యం పఠించినామనుకో దుర్గా సప్తశతీ పారాయణంతో సమానమైనటువంటి ఫలితం మనకు ఉంటుంది. అర్థమైందా? ఇక దీనికి కరన్యాస అంగన్యాసాలు ఏముండవు, కేవలం ఋష్యాధిన్యాసం ఉంటుంది. అంటే ఈ ఋషి ఎవరు, అలాగే ఏ ఛందస్సుకు సంబంధించింది, ఏ దేవతకు సంబంధించింది, దీంట్లో బీజమేమిటి, కీలకమేమిటి, శక్తి ఏమిటి అని సప్తశ్లోకీలు అనేటటువంటివి అద్భుతంగా అమ్మ ఇక్కడ మనకు వర్ణిస్తుంది. కనుక జిజ్ఞాసులందరూ ఏం చేయాలి? సప్తశ్లోకి ఎక్కడైనా దొరుకుతుంది, పుస్తకాలలోన మనకు సప్తశ్లోకి ఉంటుంది, వెతకండి, వాటిని చక్కగా గ్రహించి అమ్మని పంచపూజ చేస్తే చాలండి. మీరేం ధూపము, దీపము, అలాగే నైవేద్యము, తాంబూలం పెట్టండి, అమ్మను మనసారా నమస్కారం చేసుకు. ఎందుకంటే ఒక విషయం, శివుడు ఎలాగైతే అభిషేక ప్రియుడో, విష్ణువు ఎలాగైతే అలంకార ప్రియుడో, అలాగే సూర్యుడు ఎవడైతే నమస్కార ప్రియుడో, గణపతి తర్పణ ప్రియుడో, ఇది చెప్తారు బ్రాహ్మణుడు భోజన ప్రియుడు అంటారు. కానీ అది తప్పది, బహుజన ప్రియ అన్నారు. ఈ బహుజన ప్రియ అనేది చెప్పలేక భోజన ప్రియ అని వాళ్ళు ఏదో వ్యంగ్యంగా అన్నారు అనుకోండి. కనుక ఇక్కడ అమ్మవారు ఏం చేస్తుంది? స్తోత్ర ప్రియురాలు. అమ్మను స్తుతిస్తేనే చాలా, ఇక నువ్వేం చేయలేదు. మనసారా ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇంద్రియముల ద్వారా ఏదో నోరు వాగుతూ ఉంది, కళ్ళు అమ్మవారిని చూస్తున్నది, చేతులేదో పుష్పాలు అక్షంతలు వేస్తున్నారు, దీనివల్ల ప్రయోజనం చాలా స్వల్పంగా ఉంటుంది. కానీ మనస్సు ద్వారా చేసేటటువంటి స్తుతి, మనసు ద్వారా చేసే పూజ అఖండమైన ఫలితాన్ని ఇస్తుంది. కనుక శ్రద్ధాభక్తులతో అమ్మవారిని ఆరాధించాలి అనేటటువంటి ఉద్దేశంతో మీ సమస్తమైన కార్యములు సిద్ధించాలని. చూడండి, ఏదైనా ఒక మంత్రం ఉంది, ఒక జపం ఉంది, ఒక స్తోత్ర పారాయణ చేయండి, ఏదో 2-3 రోజులు చేసేసి చేతులు దులుపుకోవటం కాదండి. కనీసం ఒక 40 రోజులన్నా చేస్తే మీకు దాంట్లో ఉన్నటువంటి శక్తి ఎవరో చెప్పబలేదు, అది మీకే తెలుస్తుంది, మీకు అనుభవంలోకి వస్తుంది. మీకు అనుభవంలోకి వచ్చినటువంటి దాన్ని ఇతరులకు చెప్పే అర్హత ఉంటుంది. నీకు అనుభవమే లేదు, ఏం చెప్తావు?
చెప్పగలుగుతావా ఏమైనా? లేదు. కాశీపట్టణాన్ని చూడలేదు మీరు, ఏదో పుస్తకంలో చూసినావు, చదివినావు. పుస్తకంలో చదివినంత మాత్రం నీకు కాశీ యొక్క వైభవం మీకు అర్థమవుతుందా? లేదు. ప్రత్యక్షంగా చూచినటువంటి వాడికి ఉన్న ఆనందము, గంగాహారతి చూచినటువంటి ఆనందము, గంగలో స్నానం చేసినప్పుడు లభించేటటువంటి ఆహ్లాదము కేవలం పుస్తకంలో గంగా వైభవాన్ని చదివితే మనకు తెలుస్తుందా? లేదు. ఏం చేయాలి? దాన్ని అనుభవించాలి. కనుక శాస్త్రం వదతి, శాస్త్రంలో చెప్పినటువంటి దాన్ని పారాయణ చేయమన్నారు, చేయండి. ఆ పారాయణ చేసిన తర్వాత మనస్సు ద్వారా చేసేటటువంటి పారాయణం వల్ల మీకు అమ్మ యొక్క అనుగ్రహం లభిస్తుంది. అమ్మ యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఏం లేదండి, ఆ లోపల ఉండే అనుగ్రహం బయట నుంచి వస్తుంది అనుకుంటే మాత్రం పొరపాటు. అమ్మ అనుగ్రహం ఎక్కడుంది? చైతన్య స్వరూపంలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి ఆ తల్లి అనుభవానికి ఎట్లొస్తుందంటే, అమ్మకి మధ్య నీకు మధ్య ఈ అజ్ఞానం అనేటటువంటి పొర ఏదైతే ఉందో ఆ పొర తొలగిందనుకో, తల్లి దర్శనం నీకు లభిస్తుంది. మనకన్నీ స్థూలంగా చూడటం అనేది అలవాటైపోయింది. మనం స్థూలంగా చూస్తేనే నమ్ముతాము అనేటటువంటి భావంలో ఉంటాం. కానీ అంతర్గతమైనటువంటి ఆ అనుభవము అది ఉత్కృష్టంగా ఉంటుంది. కనుక ఈ సప్తశ్లోకిని నేటి నుంచే ప్రారంభం చేయండి. సాయంత్రం పూటనే చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని సాయంత్రం పూట స్తుతించితే తల్లి ఎంతో సంతోషిస్తుంది. అందరికీ లభిస్తాయి ఈ యొక్క సప్తశ్లోకి. ఒకవేళ మాకు సప్తశ్లోకి తెలియదండి, ఎక్కడ లభించలేదనేటటువంటి వారు మాత్రమే 9966690246కి కాల్ చేయండి. వాట్సాప్లో మీకు నేను చక్కగా ఆ స్తోత్రాన్ని మీకు అందిస్తాను. ప్రతినిత్యం చేసుకోండి 7 శ్లోకాలు, దానికి ఫలస్తుతి కలుపుకొని ఒక 2 శ్లోకాలు ఆనందంగా అమ్మవారి సన్నిధిలో ఇప్పుడు వెళుతారండి. ఇప్పుడు ఒక సిస్టమ్ ఏంటంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి వాడు గిరిగిరి గిరిగిరి గిరి ప్రదక్షిణాలు, 108 ప్రదక్షిణాలు, అదేంది శరీరానికి ఇచ్చేటటువంటి శ్రమే. అదే ఒక ఆలయానికి వెళ్ళావు, అమ్మవారిని కంటి నిండా దర్శించుకున్నావు, ఆలయంలోకి వెళ్ళినప్పుడు మౌనంగా నువ్వు అమ్మ చైతన్యాన్ని దర్శించాలి. అమ్మని మౌనంగా నువ్వు చూడాలి. అంతేగాని అక్కడికి వెళ్ళి మీ యొక్క సాంసారిక విషయాలు, లౌకిక విషయాలు మాట్లాడుకుంటూ ఏదో ఎంజాయ్మెంట్ కోసంగా తిరిగినట్టుంటే ప్రయోజనం ఉండదు. దానివల్ల పాపమే సిద్ధిస్తుందే తప్ప పుణ్యం అనేది మీకు రాదు. వెళ్ళండి, అమ్మని దర్శించుకోండి, ఏదైనా ఒక ప్రక్కన ప్రశాంతంగా కూర్చోండి. ఈ సప్తశ్లోకి పారాయణం అమ్మ సన్నిధిలోనే పఠించండి. అమ్మ అయ్యో చూడరా వీడు ఎంత శ్రద్ధగా నన్ను ఇక్కడికి వచ్చి కూర్చొని చేస్తున్నాడని మురిసిపోతుందండి. కనుక నంబర్ చెప్పాను కదా, కాల్ చేయండి, మీకు నేను ఆ సప్తశ్లోకి అందిస్తాను. చూడండి, నేను ఏదో నంబర్ చెప్తాను, ఓ 5, 10, 5 మంది, 5, 6 మంది కన్నా ఎక్కువ అడగరు. ఎందుకంటే ఈ శ్లోకాలు ఇవన్నీ కూడా చదవాలి అంటే అనేక జన్మార్చిత ఉండాలి. దీన్ని రక్షించుకునే తల్లి ఆమె, దీన్ని ఎవడో రక్షించబడలేదు. ఇప్పుడు ఆటంబాబు చేసే విధానం ఉంటుంది, నా రహస్యం ఉంటుంది, అందరికీ తెలుస్తుందా ఆటంబాబు ఎలా చేయాలో? లేదు, కొంతమందికి తెలుస్తుంది, విజ్ఞానులకు తెలుస్తుంది. అలాగే అమ్మ స్తోత్రముల ద్వారా కలిగేటటువంటి అనుభూతి, అమ్మ స్తోత్రాలు ఏ స్తోత్రాలు చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అనేటటువంటి రహస్యమైన గ్రంథాల యొక్క అనుభవం మనం చెప్పినా కూడా అర్థం కాదు. అది ఆ అమ్మ కృప ఉంటేనే వాడు దాంట్లోకి తొంగి చూస్తాడు, లేదా పైకేసేసి కొట్టి పారేస్తాడు. కనుక అమ్మ దయను కోరుకునేటటువంటి వారు, ఆరాధించాలనేటటువంటి తపన వాడు, మీరు సప్త అంటే స్తోత్రాలంటే 700 శ్లోకాలు చదవాల్సినటువంటి అవసరం లేదు. ఈ ఒక్క సప్త శ్లోకి చదివినారనుకోండి, మీ జన్మ ధన్యమవుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇక్కడ ఐశ్వర్యం అంటే రెండు విధాలు, ఈశ్వర ప్రాప్తి ఐశ్వర్యము, ఈశ్వరుని యొక్క ప్రాప్తి కలగటమే ఐశ్వర్యం. మరొకటి భౌతికమైన సుఖాలను, భౌతికమైనటువంటి సుఖాలు రెండు కూడా లభిస్తాయని ఆశతో ఈ విషయాన్ని మీకు నేను చెప్పడం జరిగింది. కనుక అందరూ కూడా ఆచరించి ఈ దేవీ నవరాత్రుల్లో తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.